Welcome to Point Media. ఎన్నికలు సమీపిస్తుంటే జగన్ సరికొత్తగా Adudam Andhra అంటూ క్రీడా సంబరాన్ని మొదలుపెట్టారు. ఏకంగా పోటీలను 50 రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ నెల మొదలైన ఈ పోటీలు ఫిబ్రవరి వరకు కొనసాగుతాయి. అప్పటికి ఎన్నికలకు చాలా తక్కువ సమయమే ఉంటుంది. దీన్ని బట్టి ఈ కార్యక్రమం ద్వారా యువ ఓట్లను కొల్లగొట్టేందుకు జగన్ ప్లాన్ వేశారని అర్థమవుతోంది. ఎన్నికల్లోకి రాకముందు క్రీడలను ప్రోత్సహిస్తానంటూ మాట ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికల వేళ ఆ క్రీడలను కూడా తమ లాభానికి వాడుకుంటున్నారు. Adudam Andhra కార్యక్రమం ఎన్నికల వేళ పోల్ మేనేజ్మెంట్లో భాగమేనన్న అనుమానము వస్తోంది. ఈ టోర్నమెంట్తో పాటు ఎన్నికల ప్రచారం కూడా చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. సాధారణంగా ఎన్నికల సమయంలో యువతను ఆకట్టుకునేందుకు క్రికెట్ కిట్లు వంటివి బహుమతులుగా ఇస్తూ ఉంటారు రాజకీయ నాయకులు. ఈసారి మాత్రం వైసీపీ వారు ఏకంగా పెద్ద టోర్నమెంట్నే పెట్టేశారు. అది కూడా ప్రభుత్వ సొమ్ముతోనే నడిపించేవారు. పనిలో పని తమ ప్రచారం కూడా చేసుకుంటే పార్టీకయ్యే ఖర్చు కూడా తగ్గుతుంది. అందుకే ఎన్నికల ముందు ఈ టోర్నమెంట్ నడిపిస్తున్నారు. ఎన్నికలకు ముందు ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం జగన్ జిమ్మిక్కులుగానే అర్థమవుతోంది. ఇన్నాళ్లు జగనన్న స్పోర్ట్స్ క్లబ్స్ ఉన్నా అవి పేరుకే గాని వాటి ద్వారా యువతకు ఒరిగిందేమీ లేదు. యువతని ఆకట్టుకునేందుకు, వారి ఓట్లు కొల్లగొట్టేందుకు ఈ టోర్నమెంట్ ఉపయోగించుకుంటోంది వైసీపీ. ఎన్నికల వేళ జగన్ అన్ని ఇలాంటి సంచలన నిర్ణయాలే తీసుకుంటున్నారు. కొత్తగా ఎత్తులు వేసి ఎలాగైనా విజయం సాధించాలన్నది ఆయన ప్లాన్. ఇప్పటికే భారీగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు నిరాకరించాలని డిసైడ్ అయినట్లు కనిపిస్తున్నారు. అదే జరిగితే పెద్ద మార్పేనని చెప్పుకోవాలి. ఒక పక్క సొంత పార్టీ ఎమ్మెల్యేల నుంచి వ్యతిరేకత పరిస్థితులను ఎదుర్కొంటున్నారు జగన్. మరోపక్క రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఈ టోర్నమెంట్ కోసం ఏకంగా కోట్లలో ఖర్చు పెట్టడానికి రెడీ అయిపోయారు. అసలే రాష్ట్రం అప్పుల్లో ఉంటే ఈ టోర్నమెంట్లు అవసరమా? యువత ఉద్యోగాలు అడుగుతోంది కానీ ఇలా టోర్నమెంట్లు పెట్టమని అడగడం లేదు. కేవలం ఎన్నికల వేళ ఓట్ల కోసమే ఇలాంటి పనులు చేస్తున్నట్లు కనిపిస్తున్నారు జగన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.